Hi friends, welcome to my channel. Morning Yamini అతిథి కోసం టిఫిన్ పట్టుకొని రూమ్లోకి వెళ్ళేసరికి అక్కడ రక్తపు మడుగులో అతిథి ఉండడం చూసి షాక్ అయి యామిని అతిథి అని గట్టిగా అరిచి టిఫిన్ ప్లేట్ని వదిలేస్తుంది. నందు యామిని భర్త ఇద్దరు వస్తారు. ఏమైంది ఏమైంది అని అడుగుతుండగా అతిథి చేయి కట్ చేసుకుంది అని అంటూ ఉండగా నందు అతిథి అతిథి అంటూ పైకి లేపి హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటాడు. వాళ్ళ నాన్న డ్రైవింగ్ చేస్తుండగా వెనకాల నందు యామిని కూర్చొని ఉంటారు. ఇక హాస్పిటల్కి తొందరగా తీసుకెళ్ళి జాయిన్ చేస్తారు అతిథిని. మరోవైపు పంతులు గారు వ్రతం స్టార్ట్ చేయమంటారా, సంకల్పం పూజ మొదలు పెట్టమంటారా అని మళ్ళీ ఒకసారి కన్ఫర్మేషన్ చేసుకొని సంకల్పం పూజని స్టార్ట్ చేసి ఇలా చెప్తూ ఉంటారు సుభద్రతో, అమ్మ సంకల్పం పూర్తయింది, ఇక ఈ ఇంట్లో ఎటువంటి కష్ట నష్టాలు జరగకూడదని సంకల్పం పూర్తి చేశాను, ఇప్పుడు పూజలో కూర్చునే వారిని తీసుకురండి అని అనగానే సుభద్ర పైకి వెళ్తుంటుంది. సుభద్ర పైకి వెళ్ళడం చూసి అందరూ కాస్త ఆశ్చర్యంగా ఫీల్ అవుతారు. రూమ్లోకి వెళ్ళి రామ్మ అహల్య అంటూ అహల్య భుజం చుట్టూ చెయ్యి వేసి సుభద్ర కిందికి తీసుకొస్తూ ఉండగా భయపడుతూ ఉంటుంది సుభద్ర. నేనున్నాను అన్నట్టు గౌతమ్ హామీ ఇస్తూ ఉంటాడు. అహల్యని తీసుకొస్తున్న సుభద్రని చూసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది భానుమతి. అహల్య గౌతమ్ ఇద్దరు వచ్చి పంతులు గారి ఎదురుగా నిలబడతారు. అహల్యని చూసి పంతులు గారు కూడా షాక్ అవుతారు, కానీ ఏమీ మాట్లాడరు. పంతుల్ని చూసి అహల్య కూడా షాక్ అవుతుంది. కూర్చో అమ్మా అని సుభద్ర అహల్యని అనగానే అహల్య గౌతమ్ ఇద్దరు పీటల మీద కూర్చోబోతూ ఉంటారు. అప్పుడు భానుమతి ఒక్కసారిగా ఆపండి సుభద్ర, ఏం చేస్తున్నావు నువ్వు, ఎవరితో పూజ చేపిస్తున్నావు అని అంటూ ఉండగా పంతులు గారు నవదంపతులతో పూజ జరిపించాలి అన్నారు, మీకు చెప్పాను కదా అత్తయ్య అని అంటూ ఉంటుంది. ఏంటి వేషాలు వేస్తున్నావా, నాకు పూజ గురించి చెప్పావు కానీ పూజ చేసే వాళ్ళ గురించి చెప్పలేదు అని అంటూ భానుమతి విరుచుకుపడగా మర్చిపోయాను అత్తయ్య అంటూ తలదించుకుంటూ ఉంటుంది సుభద్ర. అయినా ఈ పూజ జరగడానికి వీల్లేదు అని భానుమతి ఖచ్చితంగా చెప్పేయడంతో పంతులు గారు ఇలా అంటుంటారు, అమ్మ సంకల్పం పూర్తి చేశాను, ఇప్పుడు పూజ ఆగడానికి వీల్లేదు అని అంటూ ఉంటాడు పంతులు గారు. వేరే వాళ్ళతో పూజ జరిపించాలి అనుకుంటే జరిపించండి, లేదంటే ఈ పూజ జరగడానికి వీల్లేదు, వచ్చిన దారినే వెళ్ళిపోండి అని భానుమతి ఖచ్చితంగా చెప్పడంతో నవదంపతులతో మాత్రమే జరిపించే పూజమ్మ ఇది, వేరే వాళ్ళు కూర్చోడానికి వీల్లేదు అని అంటుండగా అయితే వచ్చిన దారినే వెళ్ళిపోండి అని భానుమతి కోపంగా అరుస్తూ ఉంటుంది. కానీ అమ్మా అని పంతులు గారు ఏదో నసుకుతూ ఉండగా చెప్పేది వినబడట్లేదా అని భానుమతి గట్టిగా అరుస్తుంది. అయినా పంతులు గారు కాస్త ఓపిక తెచ్చుకొని ఈ పూజ ఇలా అర్ధాంతరంగా ఆగిపోవడం మంచిది కాదమ్మా, వారసత్వానికే ప్రమాదం వాటిల్లుతుంది అని అంటూ ఉంటారు. ఇక ఆ మాట విన్న భానుమతి కరగదు. అప్పుడు అర్జున్ ప్రసాద్ అంటే ఏంటి పంతులు గారు అనగానే ఈ ఇంటి వారసత్వానికి ప్రమాదం జరగవచ్చు బాబు, అందుకే చెప్తున్నాను అని అంటూ ఉంటాడు. అప్పుడు బుజ్జిగాడు ముందుకు వచ్చి అంటే నాకు కూడా ప్రమాదం జరుగుతుందా అని అనగానే అవును బాబు అని అంటుంటాడు పంతులు గారు. జేజీ నాకు ప్రమాదం జరుగుతుందంట, నాకు భయంగా ఉంది అని అంటుండగా అనామిక కూడా ముందుకు వచ్చి బామ్మ ఇప్పుడు ఏం చేద్దాం, వీడికి ప్రమాదం అంట అని అనగానే అమ్మో నా కొడుకు అంటూ పార్థి కూడా ముందుకు వస్తాడు. ఏదో ఒక ట్రిక్ ప్లే చేసి నన్ను ఒప్పించాలని చూస్తున్నారు కదా అని అంటూ ఉండగా అర్జున్ ప్రసాద్ ఈ ఒక్కసారి వదిలేయమ్మా, ఇది లాస్ట్ టైం అని అంటూ ఉంటాడు. సరే తగలడండి అని అంటూ ఉంటుంది భానుమతి. నువ్వు ఇలా కూర్చో అమ్మా అని అహల్యని చూసి పంతులు గారు అంటూ ఉంటారు. అహల్య గౌతమ్లు ఇద్దరు పూజలో కూర్చొని పంతులు గారు చెప్పినట్టు చేస్తూ ఒకరి చేతికొకరు కంకణాలు కట్టుకుంటారు. అహల్యని షాకింగ్గా చూస్తూ ఉంటారు పంతులు గారు. అలా పూజ జరిపిస్తూ ఉంటారు అహల్య గౌతమ్లతో పంతులు గారు. మరోవైపు హాస్పిటల్లో అతిథి చేతికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు డాక్టర్. అప్పుడే అతిథికి స్పృహ వస్తుంది. నేను ఎక్కడున్నాను అని అంటూ ఉండగా మీరు చేయి కట్ చేసుకోవడంతో మీ ఫ్యామిలీ మెంబర్స్ మిమ్మల్ని హాస్పిటల్లో జాయిన్ చేశారు అని డాక్టర్ చెప్తుంటాడు. నాకెవరు మీరు ట్రీట్మెంట్ చేయడానికి, నన్ను ముట్టుకోవడానికి మీరెవరు అని డాక్టర్ని తోసేసి బయటికి వస్తుంది అతిథి. నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను అని అతిథి అంటూ ఉండగా నందు వాళ్ళ నాన్న యామిని కలిసి బ్రతిమిలాడుతూ ఉంటారు. అయినా అతిథి వినదు. నేను ఎవరి కోసం బ్రతకాలి, నేను బ్రతకను, నేను వెళ్ళిపోతాను అని అతిథి అంటూ ఉండగా ఇక యామిని నువ్వు వెళ్తే నేను చేస్తా, వెళ్ళవే వెళ్ళు అని ఆ యామిని కూడా బెదిరించడంతో సరే అంటూ లోపలికి వచ్చి కూర్చొని చేచాపుతుంది. కానీ మళ్ళీ ఇలా కండిషన్ పెడుతుంది అతిథి. గౌతమ్తో నా పెళ్ళి ఎలాగూ చేయలేకపోయారు కాబట్టి ఇప్పుడు గౌతమ్ వచ్చి ట్రీట్మెంట్ చేపిస్తానంటే నేను చేపించుకుంటాను అని అంటుండగా యామిని అతిథి అని గట్టిగా అరుస్తుంది. ఏంటి ఈ మాత్రం కూడా నా కోసం చేయలేరా? మీరు చెప్పినట్టు నేను వింటున్నాను కాబట్టి, మీరు చెప్పినట్టు నేను చేస్తున్నాను కాబట్టి నేను చెప్పింది మీరు చేయండి, లేదంటే లేదంటే అంటూ పక్కనున్న ఫ్రూట్స్ నైఫ్ని తన మెడపై పెట్టుకొని ఈసారి మీకు ట్రీట్మెంట్ జరిపించే టైం కూడా ఇవ్వను అని బెదిరిస్తూ ఉంటుంది. దాంతో యామిని భర్త యామిని నందు కలిసి ముగ్గురు బయటికి వచ్చేస్తారు. ఇంతలో పంతులు గారు సుభద్రతో వ్రతం పూర్తయిందమ్మా, దిగ్విజయంగా పెద్దల ఆశీర్వాదం తీసుకోండి అనగానే భానుమతి దగ్గరికి వెళ్ళి కాళ్ళపై పడి దండం పెట్టబోతూ ఉంటారు అహల్య గౌతమ్. కానీ భానుమతికి ఇష్టం లేక వెనకడుగు వేసి అక్కడే ఉన్న పళ్ళెంని గట్టిగా తన్నేస్తుంది కాలుతో. అప్పుడు అక్కడున్న పూలన్నీ ఎగిరి నవదంపతులపై పడతాయి. అదే వాళ్ళు ఆశీర్వాదంగా భావిస్తారు. సుభద్ర అర్జున్ ప్రసాద్లు సంతోషపడుతూ ఉంటారు. ఆ తర్వాత సుభద్ర అర్జున్ ప్రసాద్ల దగ్గర కూడా అహల్య గౌతమ్లు ఆశీర్వాదం తీసుకుంటారు. ఆ తర్వాత సుభద్ర చేతికి ఒక పండు కాస్త డబ్బు ఇచ్చి నువ్వే పంతులు గారికి ఇవ్వమమ్మా అనగానే పంతులు గారికి అహల్య డబ్బులిచ్చి దక్షిణిచ్చి దండం పెట్టగానే దీర్ఘ సుమంగళి భవ అని ఆశీర్వదిస్తారు పంతులు గారు. ఇక పంతులు గారు వెళ్ళిపోగానే కోపంగా ముఖం చిరాగ్గా పెట్టుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది భానుమతి. మరోవైపు డల్గా ఉన్న యామిని నందు దగ్గర నుండి ఫోన్ ఇవ్వమని భానుమతికి ఫోన్ చేస్తుంది. యామిని అని భానుమతి అంటూ ఉండగా అతిథి అతిథి అని అంటూ ఉంటుంది యామిని. అతిథికి ఏమైంది అని భానుమతి అరవగా అతిథి చెయ్యి కట్ చేసుకుంది అని అంటూ ఉంటుంది యామిని. ఇక అతిథికి కరెక్ట్గా ట్రీట్మెంట్ గౌతమ్ చేపించగలడా? అతిథిని కాపాడుకుంటాడా గౌతమ్? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.